ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు bangarumata, దేవుని వాగ్దానము. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 22వ వచనము. యెహోవా ఆశీర్వాదము నొందినవారు భూమిని స్వతంత్రించుకొందురు, ఆయన శపించిన వారు నిర్మూలమగుదురు. వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, యెహోవా ఆశీర్వాదము మీరు పొందుకోవాలి. ఇంతకీ యెహోవా అంటే ఎవరు? యెహోవా అంటే సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను, భూమిని, ఆకాశాన్ని సృష్టించిన సృష్టికర్త. ఇన్నిటిని సృష్టించిన ఆ దేవుడు, అద్భుతమైన ఈ సృష్టినే సృష్టించిన ఆ సృష్టికర్త దీవెనలు నీవు పొందుకోవాలి అని ఆశపడినట్లయితే నీవు చేయవలసినది ఏమిటి? దేవుని ఆశీర్వాదము పొందుకోవాలి, దేవుని దీవెనలు పొందుకోవాలి. నువ్వు భూమిని స్వతంత్రించుకుంటావు. భూమినే నీవు పాలించేటువంటి వ్యక్తివి అవుతావు. అలా అవ్వాలంటే దేవుని ఆశీర్వాదం పొందుకోవాలి. దేవుడు చెప్పినట్టుగా నడుచుకోవాలి. దేవుడు నడవమన్నట్లుగా నడుచుకోవాలి. దేవుడు ప్రవర్తించమన్నట్లుగా ప్రవర్తించాలి. ఒక గుణము కలిగి, ఒక బుద్ధి కలిగి, ఒక న్యాయము కలిగి, నిజాయితీ కలిగి నడుచుకోవాలి. దేవుడి చిత్తము ఏమై ఉన్నదో అది ఎరిగి నీవు జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నట్లయితే, ఆయన అడుగుల్లో అడుగులు వేస్తూ నువ్వు ముందుకు సాగినట్లయితే ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆ ఆశీర్వాదము నిన్ను భూమినే స్వతంత్రించుకునేటట్లుగా చేస్తుంది. ఒకవేళ దేవుడు శపిస్తే ఏం జరుగుతుంది? దేవుడే గాని శపిస్తే నిర్మూలమగుతారు. ఎవరు నిర్మూలమగుతారు? దేవుని శాపాన్ని పొందుకున్నవారు నిర్మూలమగుతారు. సహోదరి సహోదరులారా, ఎందుకు దేవుడు శపిస్తాడు? ఎందుకు దేవుడు శపిస్తాడు అంటే, నీతిమంతులను నిందించు వారిని దేవుడు శపిస్తాడు. నీతిమంతులను నిందిస్తే దేవుడు శపిస్తాడు. దేవుడి బిడ్డలను నిందిస్తే దేవుడు శపిస్తాడు. దేవుడి పిల్లలను నిందిస్తే దేవుడు శపిస్తాడు. నీతి లేదు, నిజాయితీ లేదు, సత్యము లేదు.
అటువంటి జీవితం జీవిస్తే దేవుడు శపిస్తాడు. దురలవాట్లకు బానిసైపోయి నువ్వు జీవిస్తూ ఉంటే దేవుడు నిన్ను శపిస్తాడు. అబ్రహాముకు దేవుడు ఏమని వాగ్దానం చేశాడు? నిన్ను ఆశీర్వదించిన వారిని నేను దీవిస్తాను, నిన్ను దూషించిన వారిని నేను శపిస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు. అబ్రహాము ఎవరు? నీతిమంతుడు. ఎట్లా? అబ్రహాము దేవుణ్ణి నమ్మెను గనుక అది అతనికి నీతిగా ఎంచబడెను. ఆ విధంగా అబ్రహాము నీతిమంతుడు. నీతిమంతుణ్ణి దీవించిన వారికి, నీతిమంతుని ఆశీర్వదించిన వారికి ఏం కలుగుతుంది? దీవెనలే కలుగుతాయి, ఆశీర్వాదాలే కలుగుతాయి. ఒకవేళ నీతిమంతుణ్ణి నిందిస్తే ఏం జరుగుతుంది? దేవుని శాపము కలుగుతుంది. నిన్ను నిందించు వారిని, నిన్ను దూషించు వారిని నేను శపిస్తా అని అబ్రహాముకి వాగ్దానం చేశాడు దేవుడు. వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరైనా నిన్ను ఉట్టి పుణ్యానికి నిందిస్తున్నారా? నువ్వు నీతిమంతుడివి, నీతిమంతురాలువి, పరిశుద్ధుడివి, పరిశుద్ధురాలువి, అయినా కూడా నీ మీద నిందలు వేస్తున్నారా? నీ మనసుని గాయపరుస్తున్నారా? పదే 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 నిన్ను బాధ పెడుతూ ఉన్నారా? నిన్ను అర్థం చేసుకునేవారే లేరా? నిన్ను ఎవరైతే నిందిస్తున్నారో, నిన్నెవరైతే దూషిస్తున్నారో, నీలో తప్పు లేకపోయినప్పటికీ, నీలో పొరపాటు లేకపోయినప్పటికీ, నీవు దేవుని చిత్తము నెరవేరుస్తూ ముందుకు సాగుతూ ఉన్నప్పటికీ నిన్ను నిందిస్తూ ఉన్నారు అంటే వారికి తెలియకుండానే వారు శాపాన్ని కొని తెచ్చుకుంటున్నారు. దేవుడు వారిని శపిస్తాడు. నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు దిగులు పడవద్దు, నువ్వు చింతపడవద్దు. ఎందుకని? క్రీస్తు కొరకు నిందించబడిన వారు, అనగా క్రీస్తు కొరకు నిందలు పడిన వారు ధన్యులే కదా. క్రీస్తు అంటే నీతి, నిజాయితీ, ప్రేమ, అనురాగము, పరిశుద్ధత. క్రీస్తు కొరకు నిందించబడిన వారు, క్రీస్తు కొరకు నిందలు పడిన వారు ధన్యులు. దేవుడు అన్నదేమిటి? నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి, హింసించి, దూషించి, చెడ్డ మాటలెల్లా మీ మీద పలికినప్పుడు మీరు ధన్యులు, పరలోకమందు మీ ఫలము అధికమగుతుంది. కాబట్టి ఆనందించి సంతోషించి గంతులు వేయుడి అని ప్రభువు మాట్లాడలేదా? మాట్లాడాడు. కాబట్టి ఎవడైతే నిన్ను దూషిస్తున్నాడో, ఎవడైతే నిన్ను నిందిస్తున్నాడో, ఎవరైతే నిన్ను అవమానిస్తున్నారో, ఎవరైతే నిన్ను గాయపరుస్తున్నారో, ఎవరైతే నీ ఉసురు పోసుకుంటున్నారో వారు శాపాన్ని కొని తెచ్చుకుంటున్నారు. ఈ మాట వింటున్న నువ్వు నీ మదిలోనే ఈ మాట పెట్టుకో. వెళ్ళి వాళ్ళతో చెప్పమాకు, నువ్వు శపించబడతావు, నువ్వు దూషించబడతావు అని. వారింకా నీ మీద కుట్రను పెంచుకుంటారు. ఆనాడు యోసేపుకు దర్శనం వచ్చింది, యోసేపుకు కల వచ్చింది. ఆ కలలో 12 పనుల గురించి మీకు తెలుసు. అన్ని పనులు కూడా యోసేపు పన ఎదుట సాష్టాంగపడ్డాయంట. ఆ సంగతి వెళ్ళి యోసేపు ఉండబట్టలేక వాళ్ళ నాన్నకి అలాగే వాళ్ళ అన్నలకి చెప్పుకున్నాడు. అప్పుడేమైంది? యోసేపు మీద అన్నలు కుట్ర పన్నలేదా? పన్నారు. యోసేపుని గుంటలో తొయ్యలేదా? తోశారు. యోసేపుని బానిసగా ఐగుప్తుకి అమ్మలేదా? అమ్మేశారు. కన్న తండ్రినే మోసం చెయ్యలేదా? చేసేశారు. చూసారా, మీకు వచ్చినటువంటి మంచి దర్శనాలను కానీ, మీరు దీవించబడబోతున్నట్టు కానీ ఇతరులకు తెలియజెప్పకండి. అలాగే ఎవడైతే నిన్ను నిందిస్తూ, దూషిస్తూ, హింసిస్తూ, బాధ పెడుతూ, గాయపరుస్తూ ఉన్నాడో వాడు త్వరలో వాడికి తగిన ప్రతిఫలం పొందుకోబోతున్నాడు. అయితే ఈ విషయాన్ని వాడికి తెలియజెప్పకండి. ఒకవేళ తెలియజెప్పినట్లయితే వాడు నీ మీద ఇంకా కక్ష పెంచుకుంటాడు, నిన్నింకా గోతిలో తోసే ప్రయత్నం చేస్తాడు. తిరిగి వాడే నీ మీద ఉల్టా అబద్ధాలు మాట్లాడతాడు, రివర్స్గా మాట్లాడతాడు, రివర్స్గా మాట్లాడుతుంది, వ్యతిరేకంగా మాట్లాడుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, న్యాయము యెహోవా తీరుస్తాడు. ప్రతి ఒక్కరి హృదయము ఆయనకి తెలుసు, ప్రతి ఒక్కరి మనసు ఆయనకి తెలుసు. ఎవరి హృదయంలో ఏ దరిద్రం ఉందో దేవుడికి తెలుసు, ఎవరి మనసులో ఏ ప్రేమ ఉందో దేవుడికి తెలుసు. హృదయాలను పరిశోధించుటకు యెహోవాకు తెలియును. హృదయాలు పరిశోధించుట యెహోవా వశము కదా. కాబట్టి మీ హృదయంలో ఏముందో తెలుసు. మిమ్మల్ని నిందిస్తూ, గాయపరుస్తూ, బాధ పెడుతున్న వారి హృదయంలో ఏముందో దేవుడికి తెలుసు. మీరు మాత్రము యెహోవా దీవెన నొందండి, యెహోవా ఆశీర్వాదము నొందండి, భూమిని స్వతంత్రించుకోండి. మీ బిడ్డల బిడ్డలను కూడా ఆస్తికర్తలుగా చేయండి. ఎట్లా సంపాదించి? నీతిగా సంపాదించి చేయండి. యెహోవా ఆశీర్వాదము నొందుకొని చెయ్యండి. అడ్డదారులు తొక్కకండి, చెడ్డదారులు తొక్కకండి, చెడ్డ ఆలోచనలు చెయ్యకండి. ఒకవేళ చేస్తే ఏమవుతుంది? కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 2వ వచనంలో చూసినట్లయితే, వారు ఎవరు? చెడ్డదారిలో నడుచుకునేవారు ఏమైపోతారంటే పచ్చని గడ్డి వలె ఎండిపోతారు, వాడిపోయిన ఆకు కూరవలే వాడిపోతారు అని కీర్తనల గ్రంథం 37వ అధ్యాయము 2వ వచనంలో రాయబడి ఉంటుంది. కాబట్టి సరిగ్గా నడుచుకోండి, నీతిగా నడుచుకోండి, యెహోవా ఆశీర్వాదం పొందుకోండి. ఆయన దీవెన ఆశీర్వాదాలు పొందుకున్నట్లయితే భూమిని స్వతంత్రించుకుంటారు. ఒకవేళ ఇష్టం వచ్చినట్టుగా నడిస్తే ఆయన శపిస్తాడు, జాగ్రత్త. ఆయన శాపాన్ని కానీ కొని తెచ్చుకున్నారంటే నిర్మూలమవుతారు. అలా మీరు అవ్వొద్దని దేవుడు కోరుకుంటున్నాడు. ఒక దైవజనుడిగా నేను కూడా కోరుకుంటున్నాను. మంచి మార్గంలో నడుద్దాం. దేవుడి దీవెనలు ఆశీర్వాదాలు పొందుకొని భూమిని స్వతంత్రించుకుందాం. ప్రార్థన. తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ఈ వాక్యం వింటున్న వారిలో, ఈ వాగ్దానం వింటున్న వారిలో నీ దీవెన పొందుకోబోతున్న వారు ఉన్నారు నాయన. నీ ఆశీర్వాదం పొందుకుంటున్న వారు ఉన్నారు నాయన. త్వరలో వారు భూమిని స్వతంత్రించుకోబోతున్నారు ప్రభువా. తండ్రి, వారిని ఆశీర్వదించు, వారిని దీవించు. ఎవరైతే నాయనా నీ చిత్తానికి వ్యతిరేకంగా నడిచి, నీ ఉద్దేశాలకు వ్యతిరేకంగా నడిచి, నీకు వ్యతిరేకంగా నడిచి, దైవజనులకు వ్యతిరేకంగా నడిచి, దేవుని సంఘానికి వ్యతిరేకంగా నడిచి నీ శాపాన్ని కొని తెచ్చుకుంటాడో వాడు, వాడి కుటుంబము నిర్మూలం అవబోతోంది నాయన. అయ్యా, నిర్మూలం అవబోయే వారి దృష్టిలో, వారి లిస్టులో మేము ఉండకూడదు నాయన. నీ దృష్టిలో దీవెనలు పొందుకునే వారి దృష్టిలో మేము ఉండాలి. దీవెనలు పొందుకునే వారి లిస్టులో మేము ఉండాలి. ఆ విధముగా నాయన మమ్మల్ని దీవెనలు పొందుకునేటువంటి వారి లిస్టులో ఉంచి, భూమిని స్వతంత్రించుకునే వారి లిస్టులో ఉంచి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కూడా నాయన భూమిని స్వతంత్రించుకునేలాగున సహాయం చేయండి అయ్యా. వారిని ఆశీర్వదించి, వారి కుటుంబాలను ఆశీర్వదించి మీ కృపలో వారిని భద్రపరచుమని, ఈ వాగ్దానం వింటున్న ప్రతి బిడ్డని వారి కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించమని, అలాగే ఈ దీనదాసుడు చేస్తున్న ఈ దీన పరిచర్యను బలపరుస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి దీవించుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ దీవెన సదాకాలం తోడై ఉండి చక్కగా నడిపించునుగాక. ఆమేన్.